యన మోహన జనవరి ఇరవై రెండు అయోధ్య రామ జన్మభూమిలో రామ మందిర ప్రతిష్టాపన అది మన ఎన్నో జన్మల భాగ్యము మనకి అవకాశం దొరకడము ఈ అవకాశము దొరికి మనము దాన్ని సద్వినియోగం చేసుకోవాలని అందరికీ కూడా ప్రార్థన జనవరి ఇరవై రెండో తారీఖు ఏదైతే మనం అంటున్నామో ఆ రోజున ఉదయం నుండి సాయంత్రం వరకు బంగాజులక్ష్మీ నరసింహ స్వామి దేవస్థానంలో ఈ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా చేయాలి అని సంకల్పం చేయడం జరిగినది పొద్దున నుండి సాయంత్రం వరకు అఖండ రామ భజన హోమము అఖండ దీపారాధన తర్వాత ప్రసాద వితరణి గ్రామ ప్రజలందరికీ కూడా ప్రసాదము పెట్టడం జరుగుతుంది ఖచ్చితంగా అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని రాముడి అనుగ్రహానికి పాత్రులు కాగలరు జయ శ్రీరామ్ శ్రీరామ్ మన సనాతన ధర్మాన్ని ఉద్ధరించాలంటే రామవనం లాంటి శ్రీరామ్ నామాన్ని మనం ఉచ్చరిస్తూ ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనాలి ఎందుకంటే నామమే అమృతం ఇది మనకు ఆంజనేయుని చెప్పాడు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జయశ్రీరామ్ అనే నామాన్ని పలుకుతూ దివ్యంగా ఈ ప్రదక్షిణలో ఈ ప్రతిష్టలో పాల్గొని విజయవంతంగా మన సనాతన ధర్మం పైనటువంటి రాముని యొక్క చైతన్య స్వరూపాన్ని మనము ప్రతిష్ట చేసుకోవాలి ఎందుకంటే ప్రపంచం మొత్తం కూడా ధర్మం వైపే ఉంటుందని ఎప్పుడో మన వేదాలు మన గురువులు చెప్పి ఉన్నారు ఆ ప్రపంచంలో ఉన్నటువంటి శక్తిని మనకు ప్రసారింపజేసింది మన రామచంద్రుడే రామచంద్రుడు లేకపోతే మన సనాతన ధర్మమే లేదు కాబట్టి ధర్మం ఉంటేనే సూర్యచంద్రుడు నడుస్తారు ధర్మము నశించిన నాడు ఈ ప్రపంచం అల్లకల్లోలమైతుంది కాబట్టి అందరూ కూడా ధర్మాన్ని రక్షించడానికి ఈ ప్రతిష్ట కార్యక్రమంలో పాల్గొని అందరు దివ్యంగా వాళ్ళ పిల్లలకు పాపలకు కావలసినంత శక్తిని సమకూర్చుకోవాలని కోరుతున్నాము ఎందుకంటే ఎందుకంటే సృష్టిలో ధర్మానికి మించింది ఒకటి లేదని చెప్పి మన వేద స్వరూపులు మన గురువులు ఎన్నోసార్లు చెప్పారు ఆ ధర్మాన్ని మనం పట్టుకోలేకపోతున్నాం ఎందుకంటే వాళ్ళు ఇచ్చే ఏదో అల్ప అల్పమైనటువంటి కానుకలకు మనం లొంగిపోయి మన ధర్మాన్ని మనమే మన చేతులతో నాశం చేసుకుంటున్న మన సత్యాన్ని మనము గ్రహించాలి మన ధర్మమే మనకు ముఖ్యము మన ధర్మం లేకపోతే మన ఇల్లు ఉండయి మన భూములు ఉండయి మన జాగలు ఉండయి మన పిల్లలు ఉండరు మనము ఉండం కాబట్టి ధర్మాన్ని మనమురించుకోవాలి తల్లులారా తల్లులారా మీ అందరూ కూడా భారతదేశ కీర్తిని నరేంద్ర మోడీ గారు యోగి ఆదిత్యనాథ్ గారు ఎట్లైతే ప్రపంచానికి సాడుతున్నారో మీ అందరూ కూడా వాళ్ళకు మద్దతు ఇచ్చి వాళ్ళకు బలాన్ని ఇచ్చి మీ అందరూ కూడా నిలబడి మన సనాతన ధర్మాన్ని ఉద్ధరించుకోవాలి అందరూ కూడా జై శ్రీరామ్ చెప్తున్నారు జై రామాలయ నిర్మాణం అంటే అది ఎప్పుడో గుండిల్ల గుడి కట్టుకున్నాము అది ప్రతి ఊర్లో రామాలయ నిర్మాణం దాంతో పాటు నిర్మికున్నా మనం అందుకున్నటువంటి ఆ గొప్ప తిరుయాశ్రయ హనుమంతుడి పూర్తి కావాలి అది మోద్యార్జునుడి నివాస పూర్తి ఉత్తరాది వజ్రాల నివాసం జై శ్రీరామ్ సరికొత్త ఉత్తరైనటువంటి మరో పీఠాలపతను ఉంచి వేజవ మఠాది విశేష తీర్థ స్వామి వారి యొక్క శిష్యులైనటువంటి వారి యొక్క కార్యక్రమం చేత అద్భుతంగా అయోధ్యలో రామ నిర్మాణం దాంతో పాటు కమిటీ వారికి స్థానము మన మధ్వరకు కూడా రాఘవేంద్ర స్వామి మఠము ఉత్తరాది మఠము మొదలైన మఠాలను విశేషంగా పరిశ్రమిస్తున్నాయి వారి చేతుల మీద ఈరోజు నిర్మాణంలో భాగంగా ప్రతిష్టా కార్యక్రమం మన మార్గ సాంప్రదాయ పరకంగా జరుగుతుందనడంలో ఏం సందేహం లేదు మరి లింబాద్రి లక్ష్మీ నరసింహ స్వామి వారి యొక్క సంపూర్ణమైనటువంటి సహకారము స్వామివారి యొక్క ఆశీస్సులు చేసే వాళ్ళు కూడా ఉంటాయి అని తెలియజేస్తూ ఈ సందర్భంలో మీకు శుభాభినందన తెలియజేస్తున్నాం చేసేటువంటి ఈ డాభ అద్భుతమైన ఊరేగింపు కార్యక్రమం నిర్విఘ్నంగా పరిసమాప్తి మనందరం కూడా ఆ రోజు ఆ కార్యక్రమంలో పాల్గొనే భాగ్యాన్ని పొందామని తెలియజేస్తున్నాం రామ మందిరం ఉన్న ఉన్నటువంటి రోజు మన ఆలయంలో ఒక చిన్న విచారం చేసుకొని ఏమేమి కార్యక్రమాలు దీపోత్సవము అవన్నీ అన్నదానము తర్వాత అఖండ రామనామ సంకీర్తన ఇవన్నీ కార్యక్రమాలు కూడా మన అందరం కలిసి ఒకసారి విచారం చేసుకొని చేద్దాము ఖచ్చితంగా మన ఊళ్ళో రామాలయం అయితే ఎంత సంతోషంతో చేస్తామో అంత మైమా మీ అందరికి భోజన వ్యవస్థ ఉంటుంది మీరు ఊరేగింపు పూర్తి చేసుకొని ఊరేగింపు పూర్తి ఇప్పుడే రాకొని ఊరేగింపు పూర్తి చేసుకొని మీరు వచ్చేదాకా అన్నదానం మాత్రమే ఇంకా తక్కువ కూడా తక్కువ అనేది లేదు వైకుంఠ త్వర మీ అందరికీ ఆలయం నుంచి మేము అందరూ పరికాలకి ఎక్కడికి వెళ్ళాలి राम लक्ष्म जानके जयमान राम लक्ष्मण जानके श्री जय माल हनुमान Vamos a hacerlo.

जय श्री राम जय श्री राम जय श्री राम जय श्री राम चल